ఆహా.
కొండ అంతా
జగదీష్ గారి గుడి. అది కొండ ఎవరు చేశారు?
కొండ రచ్చబండ.
ఆహా, కొండ మీరు చేశారు. మరి ఇవి ఎవరు చేశారు ఈ బిల్డింగ్లని?
ఇవి మనం శ్రావ్య, నేను.
ఆహా. విశాలాక్షి గారు ఏం చేశారు?
అమ్మ సూపర్విజన్, అమ్మ సూపర్విజన్లో అన్ని అయ్యా, అన్నిట్లోనే అమ్మ చేయాలి.
అజ్జా అవి రాముడు, రాముడు చాలా బాగుంది. అమ్మవారు, ఓ ఎక్సలెంట్, బ్యూటిఫుల్. అక్కడెవరు? ఎవరు? ఎవరు అక్కడెవరు? ఎవరెవరు? నవదుర్గలు. ఆహా. ఈ కొండలు కూడా బాగున్నాయి, చాలా న్యాచురల్గా వచ్చాయి కొండలు.
చెట్లు ఇగో ఇది రచ్చబండ.
ఆహా. రచ్చబండ బాగుంది. మీరు ఇప్పుడు ఇవి ఇలా అరేంజ్, అది కాదు, ఇవాళ ఇలా అరేంజ్ చేయడానికి కూడా ఓ రోజు పట్టు, 2 రోజులు పట్టింది వచ్చా? అది కాదండి, ఇలా అరేంజ్ చేయడానికి కూడా 2-3 రోజులు పట్టిండొచ్చు కదా? 3 రోజులు పట్టిందా? చాలా బాగుంది. మీకు కూడా తీస్తే మాకు బెటర్ కదా. చాలా బాగుంది.